గ్రూప్లలో వైరల్ అవుతున్న ఒక ఆడియో గురించి నేను ఈరోజు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇద్దామని వచ్చినాను వాస్తవానికి. కానీ ఎస్పీ గారు అందుబాటులో లేరు, ఏఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను. అయితే ఆ వీడియో ఆడియో అందరూ విని ఉంటారు, బట్ ఒక్కసారి నేను క్లారిటీ ఇస్తున్నాను. మా నుంచి అంటే నేను ZP చైర్మన్ సరిత నుంచి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి డబ్బులు ముట్ట చెప్పడం జరిగింది అని ఇట్లా కొంతమంది ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన సంభాషణ వల్ల అది వాంటెడ్లీ చేసిన వీడియో అని మాకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం క్లారిటీ ఉంది. బట్ ఆ వ్యక్తులు ఎవరు అన్నది అందులో మా పిఏ అని మెన్షన్ చేసిండ్రు, మా వాళ్ళైతే ఎవరు కాదు, మాకు ఆ క్లారిటీ ఉంది. ఒకవేళ మా వాళ్ళు అయినా కూడా ఇందులో ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు, ఎందుకంటే వాస్తవానికి ఎవరికి ఎవరు కూడా డబ్బులు ఇచ్చిన దాఖలు ఇక్కడ లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కావాలని మా ఎదుగుదల ఎదుగుదల చూడలేక ఎవరైనా కానియొచ్చు, ఈ కావాలని వాంటెడ్లీ చేస్తున్న ఇష్యూస్ ఇవి, ఆడియోలు కానీ ఇట్లా చాలా జరుగుతున్నాయి వాట్సాప్లలో. బట్ ఇకపైన ఇట్లాంటివి ఏవి వచ్చినా సహించేదైతే లేదు, డెఫినెట్గా వాళ్ళపైన సీరియస్ యాక్షన్ కూడా తీసుకోవాలని ఈరోజు ఎస్పీ గారికి ఏఎస్పీ గారికి కంప్లైంట్.